మీకుందా నిరీక్షణ? మీకుందా విశ్వాసం? వారు అలా ప్రార్థన చేశారు కనుకనే వారి ప్రార్థనలు విన్న దేవుడు వారి ప్రార్థనలకు ప్రతిఫలముగా వారి ప్రార్థనలు అంగీకరించి వారు ఎలాగ ఉపవాసం ప్రార్థన చేశారో తెలుసా? విశ్వాసం ఉండి, దేవుని మీద విశ్వాసం ఉంచి, దేవుని మీద ఆనుకొని, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు కనుకనే దేవుడు వారి ప్రార్థన అంగీకరించి, దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. వారి ప్రార్థన ఆలకించి, వారి ప్రార్థన ఆలకించి వారి ప్రార్థనకు ప్రతిఫలముగా ఏమండి, దేవుడు కీడు తొలగించాడు, దేవుడు హాని లేకుండా చేశాడు, దేవుడు నష్టం లేకుండా చేశాడు, దేవుడు ప్రమాదాన్ని తప్పించాడు, దేవుడు ఒకట దేవుడే ఆపేశాడు. ఆపేసి ఆ ఆ నినివే పట్టణంలో ఉన్నట్ట లక్ష ఇరవై వేలకు పైగా సులుకుగా ఉన్న ప్రజలను బ్రతికించాడు, బాగు చేశాడు, బలపరిచాడు, స్థిరపరిచాడు. దేవుడు స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అలాంటి గొప్పవాడండి మనం నమ్మిన దేవుడు, అలాంటి ఆత్మీయుడండి, ప్రేమ కలిగిన దేవుడండి, క్షమించే దేవుడు. వారి ప్రార్థనలు ఆలకించి పాపాలను క్షమించాడు, వారి ప్రార్థనలు ఆలకించి ప్రమాదాన్ని తప్పించాడు, వారి ప్రార్థనలు ఆలకించి అపాయాన్ని తొలగించాడు. నీవైనా నేనైనా మనమైనా విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఏమండి, మీ భర్తలు చేసిన పాపాలు, మీ పిల్లలు చేసిన పాపాలు, మీరు చేసిన పాపాలు ఆయన క్షమించి రాబోతున్న కీడును రాకుండా చేసి ఆశీర్వాదం ఇచ్చే సమర్థుడు. దేవుని స్తోత్ర, హల్లెలూయా. అందుకే నినివే పట్టణస్థులు వాక్యాన్ని విని దేవుని విశ్వాసం ఉంచి మూడు రోజులు ఉపవాస దినాలు సాధించి ఆ మూడు రోజులు ప్రార్థన. మనకు ప్రతి బుధవారం ఈ ఉపవాస ప్రార్థన. కాబట్టి మీ బంధువుల కోసం, మీ గ్రామస్తుల కోసం, మీ స్నేహితుల కోసం, మీ తోబుట్టుల కోసం, మీరు కన్న పిల్లల కోసం మీరు ఉపవాసాలు ఉండి ప్రార్థన చేయండి. మీకు ఏ సమస్యలున్నా ప్రార్థన చేయండి, మీకు ఏ బాధలున్నా ప్రార్థన చేయండి, మీకే ఇబ్బందులున్నా ప్రార్థన చేయండి, మీకే మరి కొరతలున్నా ప్రార్థన చేయండి. అడగక మునిపే అక్కర్లను ఎరిగినవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు.